ఎటువంటి సమస్యకైనా గురూజీ వీరభద్రుడు గారు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ వీరభద్రుడు గారు. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును. మీరు ఎందరో జ్యోతిష్యుల దగ్గరికి వెళ్లి పరిహారం దొరక్క బాధపడుతూ ఉంటే మా దగ్గర నూటికి నూరు శాతం పరిష్కారం చేయించబడును. మీ ఒక్క కాల్ మీ భవిష్యత్తును మార్చేయవచ్చు.
నమస్తే అండి, welcome to Chethula consultancy. మనకి ఈ హౌస్ వచ్చేసి మిస్టర్ ఇడ్లీ హోటల్ తగ్గట్లో అయితే ఉందండి. ఈ ఇంటి ముందర రోడ్డు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్డు, ముప్పై అడుగుల రోడ్డు. ఈ ఇంటి యొక్క సైజు పదిహేడున్నర ఇంటూ యాభై size, seventeen and half into fifty size అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ముఖము. ఈ ఇంటికి మనకి మున్సిపాలిటీ అప్రూవల్ ఉంది, Bore ఫెసిలిటీ ఉందండి. ఈ ఇంటి ముందర సేఫ్టీ గ్రిల్ అయితే ప్రొవైడ్ చేశారు. మెయిన్ డోర్కి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉందండి, తూర్పు ముఖము. మనకి two BHK అండి ఈ హౌస్, డబల్ బెడ్రూము. ఇది వచ్చేసి మనకి హాల్ వస్తుందండి. హాల్లో ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా పెద్దగా ఉందండి. మనకి రూమ్స్ కూడా చాలా స్పేసియస్గానే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయాలనుకుంటే కింద CONTACT NUMBERS అయితే ప్రొవైడ్ చేశామండి, కాంటాక్ట్ చేయండి. మీకు ఒకవేళ మీ సైట్ ఉంది, మేము కన్స్ట్రక్ట్ చేసి ఇవ్వాలి అనుకుంటే కూడా మెటీరియల్ కాంట్రాక్ట్ కూడా చేస్తామండి మేము. మా కాంటాక్ట్ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేయండి. మీకు అన్నీ విత్ అగ్రిమెంట్ అయితే ఉంటుందండి, మెటీరియల్ కాంట్రాక్ట్ అవి చేసినా కూడా. ఒకవేళ ఈ ప్రాపర్టీ కూడా మీకు నచ్చింది తీసుకుందాం అనుకుంటే కూడా ఓనర్తోనే అయితే డీలింగ్ అయితే చేయిస్తామండి. ఓనర్తోనే కూర్చోబెట్టి అయితే మాట్లాడిస్తాము డైరెక్ట్గా. ప్రైస్ అయితే తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ప్రైస్ అయితే తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీరు కాంటాక్ట్ అయితే చేయండి. కాంటాక్ట్ చేశాక విజిట్ చేయిస్తాము. విజిట్ చేసి నచ్చింది అనుకుంటే డైరెక్ట్గా ఓనర్తోనే మాట్లాడిస్తాము. ఈ ఇంటి యొక్క ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అయితే చెప్పారండి. ప్రైస్ అయితే తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు ఒకవేళ లైక్ చేయండి. Please share and subscribe. Thank you for watching.